పడాలి, పడాలి. ఓకే, పడాలి. Okay sir.
Okay.
మా జిమ్ నుండి, జిల్లా తరపు నుండి ఇద్దరు పిల్లలు తయారయ్యారన్నమాట. వాళ్ళు 2 ఇయర్స్ నుండి బాగా కష్టపడి న్యాచురల్గా సెలక్షన్స్కి వెళ్ళినప్పుడు సౌత్ ఇండియాకి సెలెక్ట్ అయ్యారన్నమాట. ఆంధ్ర జిమ్ నుండి ఒకళ్ళు 55 కేజీలు, ఒకళ్ళు 65 కేజీస్. 2 ఇయర్స్ నుండి కష్టపడి వాళ్ళ కాలేజీ తరపు నుండి రేపు యూనివర్సిటీ కూడా పార్టిసిపేషన్ చేస్తున్నారు అన్నమాట. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే సౌత్ ఇండియా సెలెక్ట్ అయ్యారు. రేపు 14th జరగబోయే తమిళనాడులో కాంపిటీషన్ పోటీలకి జిల్లా నుండి సెలెక్ట్ అయ్యారని గల్లా శ్రీనివాస్ గారు సెక్రటరీ అన్నమాట. ఈ గుంటూరు జిల్లా సెక్రటరీ. మా జిమ్ తరపు నుండి వీళ్ళిద్దరూ సౌత్ ఇండియాకి సెలెక్ట్ అయ్యారనమాట. అందుకు వాళ్ళ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అంటే మీరు ట్రైనింగ్ ఎలా ఇస్తారంటే వీళ్ళకి?
వీళ్ళకి 2 ఇయర్స్ నుండి వీళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉండారు. ఇంకా వాళ్ళు నేషనల్స్ కొట్టాలని వాళ్ళ ఎయిమింగ్ అన్నమాట. సౌత్ ఇండియా ఇవన్నీ కొట్టాలని, రేపు యూనివర్సిటీలో కూడా వాళ్ళు ప్రతిభ చూపించాలని చూస్తున్నారు.
ఇది చూడమ్మా, కొంచెం ఫేస్ జస్ట్.
Ready.
My name is Sachin from Guntur, from Gujarat second line. మేము 2 ఇయర్స్గా బాడీ బిల్డింగ్ చేస్తాం. దీని మీద జాబ్స్ వస్తాయని మా కోచ్ సహకారంతో ఇలా చేస్తాం. 2 ఇయర్స్ నుండి బాడీ బిల్డింగ్ చేస్తాం. మంచి డైట్ మెయింటైన్ చేసుకుని, ఏ సప్లిమెంట్ లేకుండా న్యాచురల్ బాడీ బిల్డింగ్. మొన్న సెలక్షన్లో మేము ఇద్దరం సెలెక్ట్ అయ్యాం. ఆఫ్టర్ 30 మేము ఆడ పార్టిసిపేట్ చేస్తాం ఫ్రమ్ తమిళనాడు.
సౌత్ ఇండియా
మీరు ఎవరిని ఆదర్శం చేసుకుని ఈ పోటీలో ఈ ఎక్సర్సైజ్ చేస్తున్నారు?
అంటే మా ఫ్రెండ్స్ ద్వారా అలా జాబ్స్ వస్తాయని, సెంట్రల్ జాబ్స్, దాని ద్వారాగా ఈ బాడీ బిల్డింగ్ చేస్తాం.
దీని ద్వారా ఉద్యోగాలు వస్తాయని, వస్తాయా? ఎవరైనా చేశారా?
వచ్చినాయి వచ్చినాయి.
వస్తాయి, వచ్చాయి, చేసాయి.
ఓకే.
Physical
మరి
వద్దు, వద్దులే. చేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు హరిహరన్. నేను ఉండేది గుంటూరు బ్రాడీపేటలో హిందూ కాలేజ్లో ఎంసీఏ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నేను గత 2 ఏళ్లుగా బాడీ బిల్డింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాను. మా కోచ్ శ్రీనివాసరావు గారు మాకు 2 ఏళ్ల నుంచి శిక్షణ ఇస్తున్నారు. రీసెంట్గా జరిగిన సౌత్ ఇండియా బాడీ బిల్డింగ్ జోన్ సెలక్షన్స్లో మా జిమ్ నుంచి నేను ఇంకొక అబ్బాయి సెలెక్ట్ అయ్యాము. సో అవి వచ్చేసి తమిళనాడు తిరువల్లూరులో రేపు 12, 13 తారీఖుల్లో జరగబోతున్నాయి. వాటికి మేము రేపు పాల్గొంటున్నాం. ఆ పోటీల్లో మేము పాల్గొనబోతున్నాము. మా కోచ్ మాకు 2 ఏళ్ల నుంచి బాగా గట్టిగా శిక్షణ ఇచ్చి ఏ సప్లిమెంట్ లేకుండా తయారు చేశారు మమ్మల్ని.
ట్రైనింగ్ ఎలా చేస్తారు మీరు?
ట్రైనింగ్ మేము పొద్దున పూట చేసుకుంటాం ట్రైనింగ్.
టైం ఎంత తీసుకుంటారు?
మేము రోజు 2 అవర్స్ ప్రాక్టీస్ చేస్తాం జిమ్.
ఎన్ని అవర్స్?
సార్ చెప్పిన డైట్ తీసుకుంటాము. ఇంకా కోచ్ మాకు చాలా బాగా శిక్షణ ఇస్తూ ఉంటారు.
అంటే ఈ క్రీడను ఎందుకు ఎంపిక చేసుకున్నారు?
ఈ క్రీడే అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాషన్. మాకు ఇలాగా ఇంక ఈ ప్యాషన్ ఉంది మాకు.
నాలుగు నాలుగు.
నేను ఈ ఆంధ్ర జిమ్లో ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. మా ఆంధ్ర జిమ్కి చెందిన ఇరువురు యువకులు సౌత్ ఇండియా పోటీలకు సెలెక్ట్ కావటం మా జిమ్కి ఎంతో ప్రాముఖ్యతని తీసుకొచ్చింది. మా జిమ్కి వచ్చి జిమ్ అధినేత జమ్ముల శ్రీనివాసు గత 25 ఇయర్స్ నుంచి ఈ గుంటూరు పట్టణంలో పలు రకాల యువకులకి చాలా సహాయ సహకారాలు అందించి, అతను సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకొని వాళ్ళకి న్యాచురల్ డైట్ తోటి ఎటువంటి సప్లిమెంటరీ ఇవ్వకుండా చాలామంది యువకుల్ని ఈ పోటీలకు పంపించి వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ జీవితాలు స్థిరపడేటట్టు ఈ జమ్ముల శ్రీనివాస్ అన్న చాలా సహకరించారు. అట్లానే ఈ యువకులు ఈ శ్రీనివాస్ గారు అందించిన సహకారంతో ఈ యువకులు ముందుకెళ్ళి రేపు తమిళనాడులో జరగబోయే సౌత్ ఇండియన్ పోటీల్లో కూడా మన జిల్లా తరపున వీళ్ళు ప్రతిభ కనపరిచి వాళ్ళు మన పోటీల్లో విన్ అయ్యి మన గుంటూరుకి, ఎస్పెషల్లీ ఆంధ్ర జిమ్కి చాలా పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని మా జిమ్ తరపున నేను ఆశిస్తున్నాను.